ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, స్పాట్లో నలుగురు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చిత్తూరు శివారు ప్రాంతం గంగసాగరం సమీపంలో ఆగి ఉన్న టిప్పర్ను ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న నలుగురు అక్కడికక్కడే చనిపోయారు. నలభై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. వీరిలో కూడా పలువురు పరిస్థితి సీరియస్గా ఉందని చెప్తున్నారు. అయితే సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే స్పాట్కు చేరుకొని క్షతగాత్రులందరినీ కూడా సమీప ఆసుపత్రికి తరలించారు. అసలు ఏం జరిగింది అని చూస్తే, Ranganathan in travels bus Tirupati నుంచి మదురై వెళ్తుండగా ఈ ఘోరం జరిగింది. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఈ యాక్సిడెంట్ అయింది. తర్చూరు హైవే నిర్మాణ పనుల్లో భాగంగా ఓ టిప్పర్ గాజులపల్లి ఫ్లైఓవర్ దగ్గర ఆగి ఉంది. అయితే అదే సమయంలో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు అతివేగంగా దూసుకొచ్చింది. ఎదురుగా ఉన్న టిప్పర్ను తప్పించాలని డ్రైవర్ ప్రయత్నించాడు. అయినప్పటికీ సాధ్యం కాకపోవడంతో టిప్పర్ను ఢీకొని డివైడర్కు తగిలించాడు. అయితే బస్సు అతివేగంగా ఉండడం వల్ల బస్సు ఇరవై అడుగులు ఎగిరిపడింది. రోడ్డు నిర్మాణం జరుగుతున్న ప్రదేశంలో కరెంటు పోల్ను బస్సు ఢీకొట్టింది. బస్సు వేగం దాటికి కరెంటు పోల్ బస్సులోకి చొచ్చుకుపోయింది. ఆ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదంలో బస్సులో వెళ్తున్న నలుగురు ప్రయాణికులు స్పాట్లోనే చనిపోయారు. మరో నలభై మందికి గాయపడ్డారు. నలభై మంది పైగా వారిలో పలువురు పరిస్థితి కూడా విషమంగా ఉందని చెప్తున్నారు. ప్రమాద విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే స్పాట్కు చేరుకొని బాధితులను అంబులెన్స్లోని నలుగురు ప్రయాణికుల అంబులెన్స్లో చిత్తూరు ఆసుపత్రికి అయితే తరలించారు. సీరియస్గా ఉన్న ఆరుగురిని చీలాపల్లి సీఎంసీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ప్రమాదం విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.